పల్నాడు జిల్లా వినుకొండలో సంచలనం రేపిన రషీద్ హత్య వ్యవహారంపై పొలిటికల్ హీట్ మొదలైంది. రషీద్ను చంపిన జిలానీ మీ పార్టీ వ్యక్తి అంటే మీ పార్టీ వ్యక్తి అంటూ టీడీపీ వైసీపీ మధ్య వారు నడుస్తోంది. ఇరు పార్టీల నేతలు పోటాపోటీగా విమర్శలు సంధించుకుంటున్నారు. జలానీ రషీద్లు వైఎస్ఆర్సీపీలోనే ఉన్నారని, వారిద్దరి వ్యక్తిగత కక్ష ఈ హత్యకు దారితీసిందని, తమకు పార్టీకి సంబంధం లేదని టీడీపీ చెప్తోంది. లేదు, జిలానీ కరుడుగట్టిన టీడీపీ కార్యకర్త, ఇదిగో ఫోటోలంటూ వైసీపీ ఆరోపిస్తోంది. ఈ క్రమంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ ఘటనపై స్పందించారు. ఈ ఘటన గురించి తెలియగానే బెంగళూరు పర్యటనను ఆపివేసి తాడేపల్లికి రానున్నారు. గత సోమవారం బెంగళూరు వెళ్లిన జగన్ వినుకొండ ఘటనతో అర్ధాంతరంగా తన పర్యటన ముగించారు. ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు బెంగళూరు నుంచి తాడేపల్లి చేరుకుంటారు జగన్. వినుకొండ వెళ్లే అవకాశం కనిపిస్తోంది. సాయంత్రం అక్కడ రషీద్ కుటుంబాన్ని పరామర్శిస్తారని స్థానిక నాయకులు కూడా మాట్లాడుకుంటున్నారు. ఈ ఘటనపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్విట్టర్ వేదికగా స్పందించారు. రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతోంది. లా అండ్ ఆర్డర్ అన్నది ఎక్కడా కనిపించడం లేదు. ప్రజల మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోయింది. వైఎస్ఆర్సీపీని అనగదొక్కాలనే కోణంలో ఈ దారుణాలకు పాల్పడుతున్నారు. కొత్త ప్రభుత్వం వచ్చి నెలన్నర రోజుల్లోనే ఏపీ అంటే హత్యలు, అత్యాచారాలు, రాజకీయ కక్షలతో చేస్తున్న దాడులు, విధ్వంసాలకు చిరునామాగా మారిపోయింది. నిన్నటి వినుకొండ హత్యా ఘటన దీనికి పరాకాష్ట. నడి రోడ్డుపై జరిగిన ఈ దారుణకాండ ప్రభుత్వానికి సిగ్గుచేటంటూ తెలియజేశారు. ముఖ్యమంత్రి సహా బాధ్యతతో వ్యవహరించాల్సిన వ్యక్తులు రాజకీయ దురుద్దేశాలతో వెనకుండి ఇలాంటి దారుణాలను ప్రోత్సహిస్తున్నారు. ఎవరి స్థాయిలో వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ పోలీసులతో సహా యంత్రాంగాలన్నింటినీ నిర్వీర్యం చేశారు. దీంతో నేరగాళ్లు, హంతకులు చెలరేగిపోతున్నారు. అధికారం శాశ్వతం కాదని, హింసాత్మక విధానాలు వీడాలంటూ చంద్రబాబును గట్టిగా హెచ్చరిస్తున్నాను. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత జరిగినటువంటి హింసాత్మక ఘటనలపై కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలతో ప్రత్యేక విచారణ జరగాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో దిగజారిన శాంతి భద్రతల పరిస్థితులపై దృష్టి పెట్టాలని ప్రధాని నరేంద్ర మోడీ గారికి, హోంమంత్రి అమిత్ షా గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరూ అధైర్యపడవద్దని, అన్ని రకాలుగా అండగా ఉంటామని భరోసా ఇస్తున్నాను. వినుకొండలో టీడీపీ కార్యకర్తల చేతిలో హత్యకు గురైన రషీద్ కుటుంబానికి నా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నానంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు.